Welcome to Law Point. న్యాయపరమైనటువంటి సలహాలు పరిష్కారాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు న్యాయవాది విజయ్ భాస్కర్ గారు. Sir welcome sir.
నమస్తే అండి.
సార్, ఒక అతను మనకి క్వశ్చన్ పంపించారు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, నా సమస్యకు పరిష్కారం తెలియజేయండి అని అడుగుతూ ఉన్నాడు. తన భార్య ఇప్పటి వరకు కూడా అతనికి పెళ్ళయ్యి దాదాపుగా 25 సంవత్సరాలు అవుతూ ఉంది. తన భార్య గత కొన్ని రోజుల క్రితం తన మీద పోట్లాడి ఇంట్లో గొడవలు వచ్చి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ కూడా ఇంట్లో ఉన్నటువంటి బంగారం అంతా కూడా తీసుకుని వెళ్ళిపోయి ఏమాత్రం కూడా సమాధానం సరిగ్గా చెప్పట్లేదు, వెనక్కి తిరిగి రావట్లేదు, బంగారం కూడా తనతో పాటే తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అని అడుగుతున్నారు. కేసు పెట్టొచ్చా? కేసు పెడితే కనుక ఎలా ఉంటుంది నా పరిస్థితి? అలాగే నాకు పెళ్లి కావాల్సినటువంటి ఒక కూతురు ఉంది మాకు, ఆమె పరిస్థితి ఏంటి, ఏ విధంగా నాకు ఏమైనా ఇబ్బందులు వస్తాయా కోర్టుకు వెళ్తే కేసుకు వెళ్తే అని అడుగుతున్నారు ఆయన.
ఇబ్బందులు ఎళ్ళకపోతే వస్తాయి గానీ, కంపల్సరీగా ఎళ్ళాలి. ఇంట్లో నుంచి గోల్డ్ తీసుకొనెళ్ళేసి ఇప్పుడు ఆమెకు సంబంధించిన గోల్డా? లేదంటే అతనికి సంబంధించిన గోల్డా ఒకటి చూసుకోవాలి. ఆమెకు సంబంధించిన గోల్డ్ అయితే బంగారం ఆమె ఇష్టం ఆమెది.
ఓకే,
అట్లా తీసుకొని ఎళ్తే నో ప్రాబ్లమ్. కుటుంబానికి సంబంధించిన బంగారు తీసుకొనెళ్ళేసి, ఆ పెళ్లి కావాల్సిన కూతురుందంటున్నారు. ఆ పెళ్లి కావాల్సిన కూతురికి ఇప్పుడు ఇటువంటి సందర్భంలో గొడవ పడేసి ఎళ్ళిపోతే, ఆ అమ్మాయికి మ్యారేజ్ కావటం గానీ, ఇయన్నీ ఉత్తరోత్తర చాలా ఇబ్బందులు గురి కావాల్సుంటుంది. పెళ్లి కావాల్సిన అమ్మాయి. ఈ సమయంలో గొడవలు ఎందుకు జరిగినాయి? అంత గొడవలు ఎందుకు పడాల్సొచ్చిందో ఇంగా వారిద్దరికే తెలియాలి. కానీ ఇటువంటి సమయంలో ఖచ్చితంగా ఇతను కోర్టుకు గానీ, స్టేషన్‌కి కానీ ఎళ్లి ముందు కంప్లెయింట్ చేయకపోతే ప్రాబ్లమ్ ఇతనికే అవుతుంది. ఎందుకంటే ఇంట్లో నుంచి ఎళ్ళిపోయిన తర్వాత ఎళ్ళే వరకు మీరేం చేస్తున్నారండి అని అడుగుతారు ఫ్యూచర్‌లో. ఎంత లేట్ చేసే కొద్దీ అంత ప్రాబ్లమ్ వస్తుంది ఇతనికి. సో, ఇమ్మీడియేట్‌గా అర్జెంట్‌గా పోలీస్ స్టేషన్‌కెళ్ళేసి ఒకవేళ కుటుంబానికి సంబంధించిన గోల్డ్ గానీ, లేదంటే ఇతనికి సంబంధించిన గోల్డ్ గానీ అవుతే కంపల్సరీగా అది థెఫ్ట్ కేస్ కిందలాగా పెట్టాల్సి ఉంటుంది. థెఫ్ట్ కేస్ అంటే నథింగ్ బట్ ఇంట్లో వ్యక్తి థెఫ్ట్ చేసినారని కాదు దాని అర్థం. ఇట్లా గోల్డ్ ఎత్తుకొని పోయింది. తెలియకుండా తీసుకొని పోతే ఏదైనా గానీ థెఫ్టే. తెలియకుండా అంటే ఒక పర్సన్ యొక్క ప్రాపర్టీని ఏదైనా గానీ ఒకరికి తెలియకుండా తీసుకుపోతే అది దొంగతనం జరిగిన దాని కిందకే లెక్క అవుతుంది. ఎంత భార్య అయినా, ఎంత ఇదైనా కూడా. సో, ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఆ గోల్డ్ తీసుకురావటం గానీ, ఇతను పోలీస్ స్టేషన్‌కెళ్ళేసి ఈ విధంగా ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పేస్తే ఆమె ఫర్దర్‌గా ఏదైనా కంప్లెయింట్లు ఇవ్వాలనుకున్నా, కేసులు పెట్టాలనుకున్నా కొంచెం వీక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఆమెకి. ఇతనికే బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
కాపురానికి రమ్మని అడుగుతుంటే వాళ్ళ బామ్మర్దుల చేత కొట్టిస్తుంది ఆమె అని చెప్తున్నాడు. అంటే వాళ్ళ అన్నదమ్ముల చేత భర్తను కొట్టిస్తుందని చెప్తున్నాడు. వాళ్ళ మీద బావ బామ్మర్దుల మీద ఎలాంటి కేసు పెట్టొచ్చు అని అడుగుతున్నాడు.
351 IPC 351 and 506 read with 34 IPC అంటారు. సిఆర్‌పిసి అంటారు. ఇవేంటంటే దొమ్మి చేయటం అనమాట. దుర్భాషలాడటం, దొమ్మి చేయటం, ఇంటికొచ్చి ఏదైనా అటెంప్ట్లు చేయటము, కొట్టడానికి, తిట్టడానికి, కొట్టటము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయటము, ఈ రకంగా తమ్ముళ్ళని అన్నల్ని తీసుకొచ్చి కొట్టిస్తే మాత్రం ఇది దొమ్మి కేసు కింద 351 అండ్ 506 IPC కింద కేసులు ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఇతను పోయి కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. పైపెచ్చు ఇతను ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఏదైనా ఒకవేళ ప్రాపర్టీ డ్యామేజ్ కానీ, ఏదైనా అంటే విసిరి విసిరి కొట్టడం కానీ అటువంటివి ఏమైనా ఘర్షణలో కొన్ని కొన్ని లాసెస్ జరుగుతూ ఉంటాయి. టీవీలు కానీ లేకపోతే ఏదైనా సరౌండింగ్స్లో ఉన్న ఏ సామాన్ అయినా కొంచెం స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది.
ఇంట్లో సామాగ్రి.
సో ఇటువంటివి జరిగినప్పుడు ఇట్లా దొమ్మి చేశారని చెప్పేసి ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఫర్దర్గా ఇటువంటివి ఏమైనా చేస్తే వాళ్ళే బాధ్యత అని కూడా కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది.
అంటే ఎలాంటి వయసులో పెళ్లి కావాల్సినటువంటి కూతురు ఉన్నటువంటి వయసులో కేసుకి వెళ్తే బెటర్ అంటారా, కోర్టుకి వెళ్తే బెటర్ అంటారా, లేదా పెద్ద మనుషుల్లో తేల్చుకోవడం బెటర్ అంటారా?
ముందు పెద్ద మనుషుల సమక్షంలో అది తెగేలాగా ఉంటే పెద్ద మనుషుల సమక్షంలో సామరస్యంగా వెళ్ళటం చాలా ఉత్తమం. లేని పక్షంలోనే కంప్లైంట్ల వరకు వెళ్ళాల్సి ఉంటుంది. చెప్పినట్టు వినేలాగా ఉంటే అంతవరకు పోవాల్సిన అవసరం లేదు కదా. స్టేషన్ వరకు, కోర్టు వరకు ఎప్పుడు వస్తుందంటే ఏ రకమైన ఈ మధ్యవర్తిత్వాలు కానీ అవి కానీ ఏమైనా వర్కౌట్ కానప్పుడే స్టేషన్కి వెళ్తారు, లేదంటే కోర్టుకి వెళ్తారు.
ఇంత వయసు వచ్చినటువంటి కూతురున్న సమయంలో కోర్టుకు వెళ్ళి విడాకులకు అప్లై చేస్తే వెంటనే వస్తాయి అంటారా?
సరైన కారణాలు చూపిస్తే వస్తాయి, ఇమీడియట్గానే వస్తాయి. మినిమం 6 నెలల నుంచి సంవత్సరం లోపల వచ్చే అవకాశాలు ఉంటాయి. కరెక్ట్ అయిన రీజన్స్ ఉండాలి. ఈ టైంలో ఇట్లా వెళ్ళిపోయింది అంటే అమ్మాయి భవిష్యత్తు అనేది అది వాళ్ళ ఒపీనియన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. పరువు పోతుందా, లేకపోతే ఫ్యూచర్లో మ్యారేజ్ అవుతుందా లేదా అనేది వీళ్ళ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రాబ్లం అరైజ్ అయింది వైఫ్తో కదా, అమ్మాయి గురించి సెకండరీ. ఇక్కడ ఈ పొజిషన్ ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ కావాలి ముందు. ఈ సాల్వ్ అయిన తర్వాతనే అమ్మాయి గురించి ఆలోచించాలి. ఒకవేళ అమ్మాయి గురించి ఆలోచించాల్సి వస్తే మాత్రం ముందు మీరు అన్నట్టు పెద్ద మనుషుల సమక్షంలో కానీ అట్లా అదేదో అంటారు చూడండి, నాలుగు గోడల మధ్యలో సమస్య పరిష్కారం అయ్యేలాగా ఉంటే రోడ్లో పడడం అవసరం లేదు.
ఓకే. భర్త అనుమతి లేకుండా భార్య తన పుట్టింటికి వెళ్ళిపోవచ్చు అంటారు అసలు?
అనుమతి అనేది అంటే ఇది మారల్ వాల్యూస్కు సంబంధించిందండి, లాభరంగా కానీ కాదు. కానీ ఒక రిలేషన్లో ఉన్న ఎవరైనా కానీ, ఒక ఫ్యామిలీలో ఉన్న ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్, చిల్డ్రన్ వీళ్ళంతా ఉంటారు కదా. ఇప్పుడు యంగ్స్టర్స్ అయిన చిల్డ్రన్ ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిరిగేసి, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు టైం సెన్స్ లేకుండా ఎట్లంటే అట్లా తిరిగేసి ఎట్లంటే అట్లా వచ్చేదాన్ని అది కరెక్ట్గా ఫ్యామిలీ లీడింగ్ అనేది కరెక్ట్గా జరగదు. సో కంపల్సరీ అనుమతి తీసుకోవాలా వద్దా అనేది ఆ డిపెండెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు గొడవ పడినప్పుడు చెప్పా పెట్టకుండా కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిన తర్వాత వీళ్ళు వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి వచ్చిందా అని అడగటం కానీ, బంధుమిత్రులను అడగటం కానీ అట్లా ఏదైనా జరుగుతూ ఉంటుంది. పర్మిషన్ అనేది ఇది మోరల్ వాల్యూస్కి సంబంధించింది, లా పరంగా సంబంధించింది కాదు. యాజ్ పర్ లా పరంగా సంబంధించింది అంటే ఆ విధమైన పర్మిషన్స్ కంపల్సరీ అనేది ఇక్కడ లేదు.
Okay, thank you sir.
Yes.